అందరికీ నమస్కారం. మనకు తెలుసు, ప్రపంచంలో భారతదేశం ఇంకా అభివృద్ధి చెందలేదు. మనది అభివృద్ధి చెందుతున్న దేశం. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో పేదరికము, బీదరికము, నిరుద్యోగము, మౌలిక వసతులు లేవు, అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అందరం కలిసికట్టుగా మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలి. దానికోసము భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలి. కాబట్టి ప్రధానమంత్రి గారు ఈ అభివృద్ధి చెందిన భారత్ కోసము భారత ప్రజలందరికీ పిలుపునిస్తున్నారు. రాజకీయాలకు అతీతంగా, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ దేశ అభివృద్ధి కోసం కృషి చేయాలి. దానికోసము మనమందరము అంకిత భావంతో కట్టుబడి ఉండి ఈ ప్రతిజ్ఞ తీసుకోవాలి. కాబట్టి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను, అందరం కూడా లేచి నిలబడి నేను చెప్పేటువంటి ఈ ప్రతిజ్ఞను కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం, ఈ దేశం అన్ని రంగాల అభివృద్ధి కోసం కృషి చేయాలి. కాబట్టి అందరం కూడా ఈ ప్రతిజ్ఞ చేయాలి. మన సంకల్పం అందరు చెప్పాలి, మన సంకల్పం వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని.